ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి R S brothers.
Karnataka Raichur అంటే ఆల్మోస్ట్ గా అంటే మన తెలంగాణ బార్డర్ దాటంగానే ఫస్ట్ వచ్చేది రాయచూర్. చాలా మంది కూడా మన తెలుగు వాళ్ళు కూడా కలిసిపోయే ఉంటారు, ఆ బార్డర్ కదా. సో మన తెలుగు పీపుల్ కలిసిపోయే ఉండేటటువంటి ప్రాంతం రాయచూర్. రాయచూర్ అంటే చాలా మందికి తెలుసు కూడా, ఎందుకంటే తెలంగాణ దాటంగానే రాయచూర్ ఉంటుంది. చాలా మంది రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేసే వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. సో ఈ రాయచూర్లో ఈరోజు ఒక డిఫరెంట్ సంఘటన అనుకోవచ్చు. అంటే నిజంగా ఎవరి తప్పు ఏంది అనేది ఒక ఎవిడెన్స్ లేని సంఘటన అనుకోవచ్చు, కానీ చిత్ర విచిత్రమైన సంఘటన. ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళు రాయచూర్కి సంబంధించిన వాళ్ళే. వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతోంది, కృష్ణమ్మ బిరబిర వారుతోంది. చాలా చోట్ల కూడా కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతోంది. అయితే రాయచోట్ల కూడా ఈ కృష్ణమ్మకు సంబంధించిన వాటర్ ఫ్లో అవుతోంది. సో ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వీళ్ళిద్దరు భార్యాభర్తలు పాస్ అవుతున్నటువంటి టైంలో సెల్ఫీ దిగాలనుకున్నారు. ఇద్దరు కూడా బైక్ పక్క కాపేసి ఈ సెల్ఫీ దిగడానికని కిందికి దిగిండ్రు. సెల్ఫీ దిగుతున్నటువంటి క్రమంలో ఏమైందో తెలియదు, భర్త నీళ్ళలో పడిపోయిండు. పడిపోయిన తర్వాత ఆ భర్తకి ఈత రాదట. సో ఆయన ఆ ఫ్లోలో చాలా దూరం వరకు కొట్టుకుపోయిండు. మనకు స్పష్టంగా వీడియోలో కనిపిస్తున్నది. కొట్టుకుపోయిన తర్వాత మధ్యలో కొన్ని బండరాళ్ళు అవి ఇవి కనిపిస్తాయి కదా, ఆ బండరాళ్ళ మధ్య పోయి అక్కడ ఆగిండు. అదృష్టం బాగుంది కాబట్టి ఈత రాకున్నా ఆ బండరాళ్ళు కనబడ్డాయి, ఆడికి పోయి ఆగిండు. సో గట్టి గట్టిగా ఈ వైఫ్ కీకలు వేయడం, ఆ తర్వాత ఆయన కూడా మనకు చాలా దూరంలో మనకు కనిపిస్తున్నాడు. ఆయన కూడా గట్టి గట్టిగా మాట్లాడింది కూడా ఇప్పుడు సెల్ ఫోన్లో మనకు స్పష్టంగా వినిపిస్తోంది. కర్ణాటక అంటే వాళ్ళు మాట్లాడుతున్న భాష మనకు అర్థం కాదు, కానీ ఆయన స్పష్టంగా కాపాడండి అని అంటే అక్కడ చుట్టుపక్కల పోయే వాళ్ళు చాలా మంది ఆగిండ్రు. ఆగిన తర్వాత ఆ తాళ్ళు అవి ఇవి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి నదిలో ఆ తాడు సహాయంతో ఆయనని బయటికి తీసుకొని వచ్చిండ్రు. అంటే ఒక రెండు మూడు గంటలు పట్టింది ఆయనను బయటికి తీసుకొని అయితే వచ్చిండ్రు. బయటికి వచ్చిన తర్వాత ఆయన వస్తున్నంత సేపు కూడా భార్యను తిడుతూ, భార్య మీద పెద్ద పెద్దన అరుస్తూ, ఆ తర్వాత గొడవ పడ్డానికి కూడా పోయినట్టు స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏమైపోయింది అక్కడ? నా భార్యనే నన్ను నీళ్ళలోకి తోసే తోసేసింది, నేను కొట్టుకుంటూ వెళ్ళిపోయినా, అక్కడ బండరాళ్ళు ఉన్నాయి కాబట్టి నేను బతికి బయటపడ్డా, అట్లాగే నేను అరుస్తున్నా కాబట్టి మీరు వచ్చి నన్ను కాపాడినరు, లేకపోతే నా భార్య నన్ను సంపుదామనే ప్లాన్ వేసింది అనేది స్పష్టంగా భార్య మీద ఈ భర్త తాతప్ప, ఆయన పేరు తాతప్ప, తాతప్ప భార్య మీద గట్టి గట్టిగా అరుస్తూ ఎవరికో ఫోన్ చేస్తూ మ్యాటర్ చెప్తున్నాడు. భార్య నన్ను ఇట్లా నీళ్ళలోకి దోసేసింది, నాకు ఈత రాదు, దూరం పోయిన తర్వాత రాళ్ళు ఉన్నాయి కాబట్టి నేను అక్కడ ఆగిపోయినా, లేదంటే ఈరోజు ఇంటికి నా శవమే వస్తుండే, ఇగో ఈమె నన్ను చంపడానికి చూసింది, నా భార్య నన్ను చంపడానికి చూసిందని అక్కడ కాపాడిన వాళ్ళకి చెప్తున్నాడు. అట్లనే కొట్టడానికి పోతుంటే వీళ్ళందరూ ఆపిన పరిస్థితి. మరి నిజంగానే సెల్ఫీ తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు ఏమి జరుగుంటది? అది కూడా ఏమైనా మరి ఈయన ఫోన్లనా లేకపోతే ఆమె ఫోన్లనో రికార్డ్ అయితే అయి ఉంటుంది డెఫినెట్లీ. సెల్ఫీ ఫోటో తీసుకుంటూ తీసుకుంటూ నన్ను తోసేసింది అని భర్త చెప్తున్నాడు. తాతప్ప స్పష్టంగా చెప్తున్నాడు, నా భార్యనే నన్ను తోసేసింది అని. ఆ భార్యనేమో భయపడిపోయి నేనెందుకు దోస్తా, ఈయన నా భర్తనే, ఇగో ఇట్లా మేము సెల్ఫీ తీసుకుంటూ తీసుకుంటూ జారి కింద పడిపోయిండు, కాపాడండి అని నేనే అరుస్తున్నా, నా మీదనే చెప్తున్నాడు, ఇదేంటి అని భార్య చెప్తుంది. ఈ ఇన్సిడెంట్లో మరి ఏం జరిగిందో ఏందో తెలియదు కానీ సైమల్టేనియస్లీ ఇప్పుడు పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అయితే నిజంగానే హత్యా ప్రయత్నం ఏమైనా జరిగిందా? అక్కడ ఎవిడెన్స్ రూపంలో ఎవరు ఏం చూడలే, ఫోన్లలో ఏమైనా రికార్డ్ అయితే నిజంగానే ఎవరు ఎవరిని చంపనీకి ప్రయత్నం చేసిండ్రు అంటే ఇక్కడ రెండు సైడ్ల చూడాలా. ఇప్పుడు ఆయన ఆరోపిస్తున్నాడు కాబట్టి భార్యనే చంపనీకి ప్రయత్నించిందా, లేకపోతే ఇప్పుడు భార్యని ఆయన చంపనీకి ట్రై చేసిండా? ఈ రెండిట్లో ఏదో ఒకటైతే నిజం. అక్కడ ఇన్సిడెంట్లో మాత్రం భర్తనైతే భార్య మీనే చెప్తున్నాడు, ఖచ్చితంగా నన్ను ఈమెనే చంపడానికి చూసింది అని. ఆమె ఏం అంటలేదు. మరి నిజంగానే ఆ ప్రయత్నం ఏమైనా చేసిందా? ఇప్పుడు పోలీసులు అయితే రంగప్రవేశం చేసిర్రు, పూర్తిగా ఎంక్వైరీ చేస్తే గానీ నిజం తెలిసే అవకాశం అయితే లేదు. కానీ వాళ్ళిద్దరిని చూడండి, న్యూలీ మ్యారీడ్ కపుల్ అనుకుంటా. ఈ మధ్యకాలంలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కోకొల్లలు అనమాట. కొత్తగా కపుల్, హనీమూన్ ఇన్సిడెంట్ ఇట్లాంటివన్నీ చూసిన తర్వాత అసలు భయపడిపోయే పరిస్థితి వచ్చింది. నిజంగానే మరి అనుకోకుండా పడిపోయిందా లేదంటే ఈమెనే తోసేసిందా? ఇది పోలీసుల ఎంక్వైరీలో తేలే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఇన్సిడెంట్ జరిగేసరికి భర్తకు కూడా ఏమీ అర్థం కాలే, అట్లాగే ఈ కాపాడినటువంటి వాళ్ళకు కూడా ఏం చెప్పాలనో ఏం అర్థం కాలే. వింతైన సంఘటన అని అందుకే ముందే చెప్పిన. సో ఇది కర్ణాటక రాయచోట్లో జరిగినటువంటి సంఘటన.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.